వాక్యము ప్రకటించబడుతూ ఉన్నప్పుడు, వాక్యపు వెలుగులోనికి నీ జీవితం వచ్చినప్పుడు, ప్రియ దేవుని బిడ్డలారా, ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట నేను నీతో మాట్లాడుతున్నా. నువ్వు ఎప్పుడైతే సరి చేసుకునేటువంటి వ్యక్తిగా ఉంటావో జీవితంలో దాక్కునే వ్యక్తిగా ఉండవు, దారి తప్పిపోయిన వ్యక్తిగా ఉండవు, ధైర్యవంతుడిగా ధైర్యవంతురాలుగా ఉంటావు. కాబట్టి నీ ఆత్మ, నీ మనస్సాక్షి దేవుని ఎదుట నిర్దోషంగా ఉండునట్లుగా నీవు నీ ప్రవర్తనను సరిచేసుకున్నట్లయితే ఎంతో బాగుంటుందండి. దేవుణ్ణి మాట్లాడుతున్నప్పుడు, దేవుని స్వరం వింటున్నప్పుడు దాక్కునేటువంటి స్థితిలో ఉండడం అది దేవుని చిత్తం కాదు. ఎందుకంటే దెబ్బతిన్న మనస్సాక్షి, గాయపడ్డ మనస్సాక్షి, పారిపోతున్న మనస్సాక్షి, నిలవలేని మనస్సాక్షి, బొంకుతున్న మనస్సాక్షి. ఈరోజు మనుషులు ఎంతమంది బొంకేవారుగా లేరంటారు ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే మనం అలాంటి జీవితం జీవించడం దేవుని చిత్తము కాదు.